Welcome to N forty five news. మార్చి మూడు నుండి బాలల సినీ ఉత్సవం. విజయనగరంలో తొలిసారి బాలల సినీ ఉత్సవం నిర్వహించనున్నామని ఎన్సీఎస్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు నారాయణన్ శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం ఉదయం ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉత్సవ ఆహ్వానం ప్రతులను విడుదల చేసి మాట్లాడుతూ, ఈ ఉత్సవం కోసం ఒక కమిటీ వేశారని, కమిటీకి తాను చైర్మన్గా, ఎగ్జిక్యూటివ్ చైర్మన్ మండా రవి నారాయణ, నిత్య ధవళ వెంకట్రావులు కోఆప్ చైర్మన్లు వ్యవహరిస్తున్నారు. మార్చి మూడవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు కామెడీస్ ఆఫ్ చార్లీ చాప్లిన్ అనే పేరుతో బాల సినీ ఉత్సవం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ ఉత్సవం Rotary Club Fort Vizianagaram, Film Society, N C S Charitable Trust సంయుక్తంగా నిర్వహించనున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండా రవి, రోటరీ క్లబ్ ఫోర్ట్ అధ్యక్షులు డాక్టర్ సంతోష్, సెక్రటరీ అభిషేక్, రిక్కీ సంజా తదితరులు పాల్గొన్నారు.
చేస్తారు. వాళ్ళకి ఆ డొనేషన్ వాళ్ళు చేశారు కాబట్టి యాజ్ అ గెస్ట్గా వాళ్ళకి ఈ ఫిల్మ్ ఫెస్టివల్లో మనం గెస్ట్ టికెట్ కింద ఇస్తాం అనమాట. సో ఈ ఫిల్మ్ ఫెస్టివల్ డిఫరెంట్ స్కూల్స్లో, డిఫరెంట్ కాలేజెస్లో దీని గురించి మాట్లాడతాము. అండ్ ఈ ఫిల్మ్ ఫెస్టివల్ కండక్ట్ చేయడానికి రోటరీ క్లబ్ విజయనగరం ఫోర్ట్తో పాటు ఎన్సిఎస్ చారిటబుల్ ట్రస్ట్, ఇంకా విజయనగరంలో ఫిల్మ్ సొసైటీని కొత్తగా మేము స్టార్ట్ చేసాము. So Vizianagaram film society, so N C S N C S charitable trust, Rotary Club Fort and film society, ఈ మూడు కలిపి ఇది కండక్ట్ చేస్తున్నాము. దీని ప్రాసెస్ ఏంటంటే డిఫరెంట్ స్కూల్స్లో, డిఫరెంట్ రోటరీ క్లబ్స్లో మేము మేము ఈ టికెట్స్ మేము ఇస్తాము. సో ఒక ఇది జనరల్గా అది కాంప్లిమెంటరీ అనమాట. అంటే ఇవన్నీ మీకు ఆ డొనేషన్ టికెట్స్, ఇవి ఇవి మనకి సెల్లింగ్ టికెట్స్ డొనేషన్ అనమాట, ఎంట్రీ టికెట్స్ ఇస్తాము. సో బిఫోర్ మూవీ అవర్స్ అంటే జనరల్గా మూవీ ఎలెవెన్ థర్టీ ఆ టైంలో స్టార్ట్ అవుతుంది. సో ఈ before before movie hours school పిల్లలు ఒక ఏ స్కూల్ని పిల్ల పిల్లలు అయితే దీంట్లో డొనేట్ చేస్తారో ఆ పిల్లలందరికీ ఆ రోజు హాల్ బ్లాక్ చేస్తాము. ఆ సినిమా థియేటర్లో ఆ స్కూల్ పిల్లలే ఉంటారు. ఆ చార్లీ చాప్లిన్ మూవీ చూపించడం ఒకటే కాదు, ఆ మూవీతో పాటు పిల్లలతో ఒక లాస్ట్ ఇంటరాక్షన్ సెషన్ క్విజ్ కూడా పెడతాం. వాళ్ళకి ఏంటి అర్థం, సినిమా హాల్లోనే వాళ్ళకి ఏంటి అర్థమైంది, ఆ మోరల్ ఏంటి అని ఎవరైతే బాగా ఆన్సర్ ఇస్తారో వాళ్ళకి ప్రైజులు కూడా ఇస్తాం అనమాట. సో ఇది సినిమా సింపుల్గా సినిమా చూడడమే కాదు, దాంతో ఫాలో అప్ యాక్టివిటీలో వాళ్ళు నేర్చుకో పరిస్థితి కూడా చాలా పిల్లలకు ఉంటాయి. సో దీని డీటెయిల్స్ కోసం ఇవాళ ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. So children Charlie Charlie Chaplin film festival పోలియోని నిర్మూలించడానికి చే చేస్తున్న ఒక ప్రయత్నము. ఈ ప్రయత్నంలోని అందరూ కూడా పార్టిసిపేట్ చేసి పేరెంట్స్ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తారని, స్కూల్స్ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తారని, అలాగే చాలామంది టికెట్స్ ఈ డొనేషన్ ద్వారా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఉందనుకోండి, సో ఎవరైనా గవర్నమెంట్ స్కూల్ పిల్లల ద్వారా కూడా డొనేట్ చేస్తే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు వచ్చి మూవీ చూడొచ్చు అనమాట. సో అందరికీ మంచి మూవీ అంది.
ఇప్పుడు ఈ రోటరీ క్లబ్ తరఫున ఈ రోటరీ మీకు చెప్పినట్టు ఈ విధంగా పోలియో ఇరాడికేషన్ కోసం దేశమే కాదు, మొత్తం ప్రపంచం అంతా కూడా ఎంతో ఎక్సర్సైజ్ చేస్తూ, అలాగే డోనర్ డొనేషన్స్ కలెక్ట్ చేస్తూ మొత్తం నిర్మూలించింది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మీరు చెప్పినట్టు టూ కంట్రీస్ తప్పితే నైంటీ పర్సెంట్ పోలియో ఎరాడికేట్ అయిపోయింది. అదే అదేవిధంగా ఇప్పుడు విజయనగరంలో కూడా మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా పిల్లలకి అవేర్నెస్ వస్తూ వాళ్ళు అం- ఎంతో ఆహ్లాదంగా వాళ్ళని పూర్వం మనం చూసినట్టు కాకుండా అప్పుడు చార్లీ చాప్లిన్ యాభై అరవై సినిమాలు వచ్చాయి నలభై యాభై ఏళ్ళ క్రితమే. ఈ రోజు చూసినా కూడా ఎంతో ఎంతో హాస్యాస్పదంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది చూస్తున్నప్పుడు. ఈ రోజు కూడా చూడొచ్చు అవి. లారెల్ అండ్ హార్డీ అని, చార్లీ చాప్లిన్ అని అలా చాలా సినిమాలు వచ్చాయి.